గుడ్ ఫ్రైడే సందర్భంగా చిన్నాముషీడివాడలో తొంభై ఏడవ వార్డులో డొమినియన్ ప్రొఫెటిక్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఆశీర్వాదకరంగా మారాయి. ఇక ఈ సందర్భంగా దైవజ్ఞులు జాకోబ్ జోయే క్రీస్తు శిలువ యొక్క బలియాగం కొరకు ప్రసంగించారు. చిన్న ముషిడివాడ పరిసర ప్రాంతాల్లో చర్చి సభ్యులు అందరూ కలిసి ర్యాలీ నిర్వహించారు.
దేవుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నా యేసు సర్వ మానవాళి పాప పరిహారార్థమై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి ఆయన సమస్త విధమైనటువంటి పాపములకు ప్రాయశ్చిత్తముగా ఆయన వెల చెల్లించి నేటికి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నా ప్రభు సిలువ కొయ్యి మీద వేలాడదీయబడి సిలువలో నా యేసయ్య ప్రతి పాపాన్ని శాపాన్ని ఆయన భరించి ప్రజలందరి కొరకు మరణించి మనకి నిత్య జీవము ఇచ్చుటకై ఆయన సిలువ మ్రాను మీద ఆయన మరణించి ఉన్నాడన్న సంగతి ఈ రోజు యావత్ ప్రపంచం కూడా గుడ్ ఫ్రైడే మరి యొక్క శుభ శుక్రవారాన్ని జరుపుతుండగా డొమినియన్ ప్రాఫెటిక్ చర్చ్ ద్వారా ఈ చిన్న ముషిడివాడ శాంతినగరం ప్రాంతంలో మరి పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క ర్యాలీని మేము నిర్వహించున్నాము. కాబట్టి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న వారిని అలాగే ప్రత్యేకంగా పాల్గొన్నటువంటి సభ్యులందరినీ మరొకసారి వారికి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నామని మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామమునకే నేను మహిమ చెల్లిస్తూ ఘనపరుస్తూ బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, యూదుల రాజుకే, దావీదు కుమారునికే, బోలో క్రీస్తు మహారాజుకే, యూదుల రాజుకే.